మొంథా తుఫాను ఎదుర్కొనేందుకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో అధికారులు, ప్రజాప్రతినిధులు సిద్ధంగా ఉన్నామని, మత్స్యకారులు, ప్రజలు ఎవరూ అధైర్యపడొద్దని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. మొంథా తుఫాన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకుని ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల్లో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, మాజీ MLA Pendem Dorababu, DCC bank chairman Tummala Babu పర్యటించారు. ఈ సందర్భంగా సముద్రం దగ్గరలో నివాసముంటున్న మత్స్యకారులను ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ స్వయంగా ఇళ్లను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు. అదేవిధంగా పునరావాస కేంద్రాల్లో ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు.
చాలా పెద్ద తుఫాన్ ఇది. పొద్దున్నే టిఫిన్లు, పాలు అన్ని ఉన్నాయి పిల్లలకి పాలు. మీరైనా సరే ఎవరు ఇబ్బంది పడకండి, బయలుదేరండి, వచ్చేయండి, అందరూ కలిసి బయలుదేరండి. చాలా పెద్ద తుఫాన్ ఇది, డేంజర్. అందుకనే అన్ని కల్పించాం. మీ అర్ధరాత్రులు కూడా తిరిగేది అందుకనే మీరు అందరూ సురక్షితంగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి పంపించారు. అందుకనే మొత్తం అందరినీ కలిపి తిరుగుతున్నాం. మీ అందరినీ నన్ను ఓటేసి గెలిపించారు కదా పవన్ కళ్యాణ్ గారు, నన్ను మరి అంత బాధ్యతగా వస్తున్నాం. నా నంబర్ తీసుకుని ఏది ఇబ్బంది కలిగినా సరే నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను. ఓకే, నేను మీ అబ్బాయిలు అంటూ ఓకేనా? మీ అందరికీ అబ్బాయిలు అంటూ గుర్తుపెట్టుకోండి. నాకు ఓటేస్తారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు తెలుసా? పవన్ కళ్యాణ్ గారు మీ అబ్బాయిలు అంటూ, నేను మీ అబ్బాయిలు అంటూ, ఓకేనా? అలా కాదమ్మా, మీకు ఇబ్బంది ఉంటది. పెద్ద తుఫాన్ ఇది, పెద్ద తుఫాన్. అన్ని సౌకర్యాలు చేయించారు అక్కడ పవన్ కళ్యాణ్ గారు. మేము మొత్తం అందరూ అన్ని సౌకర్యాలు చేయించారు. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి. ఏ అవసరం ఉన్నా ఫోన్ చేయండి. నా పేరు తెలుసు కదా.
అందుకనే ఎంత టైం అయినా ఏమైనా మిమ్మల్ని చూడటానికి వచ్చాను.
మీకోసం వచ్చారు మీరందరూ
గొప్ప పనులు చేస్తున్నారు కదండి, మాకు గొప్ప అవకాశాలు ఇచ్చారు మాకు.
డెఫినెట్లీ ఇంకా ఇంకా మంచి పనులు చేద్దాం మనందరం.
పవన్ కళ్యాణ్ మేము గెలిపించుకున్నందుకు మాకు గొప్ప అవకాశాలు ఇచ్చారండి మీరు.
ఏ క్లాస్ చదువుతున్నానా?
మేము ఇక్కడ సూరంపేటలో ఉన్నాం. సూరంపేట.
ఫోర్తా?
సూరంపేట.
బాగా చదవాలి. ఓకేనా? అక్కడ స్కూల్లోకి వెళ్ళి ఉండండి, ఏ ఇబ్బంది ఉన్నా సరే. ఓకేనా? పెద్ద తుఫాన్ వస్తుంది కదా. అక్కడ స్కూల్ ఉంది కదా, అక్కడ స్కూల్లో అన్ని సౌకర్యాలు కల్పించాం కదా, అక్కడ ఉండొచ్చు కదా. నేను కూడా మేము లాంటి ఉన్నా. మరి వెళ్ళండి, నేను ఉండిపోతా అయితే ఇక్కడ. నేను ఇక్కడే ఉండిపోతా. సముద్రం పక్కనే ఉంది ఇల్లు. అంత పెద్ద తుఫాన్ అంటుంటే ఇక్కడే ఉండిపోనా నేను? వెళ్తారా అక్కడికి?